రేపు nagula panchami. intlo aadavallu పొరపాటున e kura vandithe naga sarpa doshalu thappavu, bicham ethukune sthayiki potharu. రేపే nagula panchami, పరమ పవిత్రమైన రోజు. ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈరోజు ఈ కూరను వండినా తిన్నా నాగదోషాలు, సర్పదోషాలు ఏర్పడతాయి. bicham ethukune sthayiki వెళ్ళిపోతారు. కనుక nagula panchami రోజు ఎవ్వరూ కూడా ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. కాదని ఈ కూరను వండినా తిన్నా దరిద్రం పడుతుంది. సర్పదేవతలకు కోపం వస్తుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నాగేంద్రాయ నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఆర్థిక సమస్యలలో కూరుకుపోతారు, భూమి మీదే నరక బాధలను అనుభవిస్తారు అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి ఇంతకీ nagula panchami రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ నెల శుక్లపక్ష పంచమి తిథి రోజున nagula panchami పండుగను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాగపంచమి పండుగ మంగళవారం July ఇరవై తొమ్మిది నాడు వచ్చింది. ఈ శుభ సందర్భంగా నాగులను దేవుళ్ళుగా భావించి పూజిస్తారు. పాముకి పాలు సమర్పిస్తారు. హిందూ మతంలో పాములను పవిత్రంగా భావిస్తారు. పన్నెండు మంది ముఖ్యమైన నాగులను ఆరాధించడం సాంప్రదాయం. ఈ పన్నెండు మంది నాగులు శక్తి, జ్ఞానం, సంపద, రక్షణకు ప్రతీకులుగా చెబుతారు. నాగపంచమి రోజున తెల్లవారే స్నానమాచరించి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఉపవాస దీక్ష తీసుకోవాలి. శివాలయానికి వెళ్ళి మహాశివుడిని బిల్వపత్రాలతో నీటితో అభిషేకించండి. సర్పదేవతను నీరు, పాలు, పెరుగు, పంచామృతం మొదలైన వాటితో స్నానం చేయించండి. సర్పదేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుశ, దర్భలు, పువ్వులు, ఆభరణాలు మొదలైనవి సమర్పించండి. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించండి. నాగపంచమి కథ విని మంత్రాలను పఠించండి. నాగులకు హారతి ఇవ్వండి. మీ శక్తి కొలది అవసరమైన వారికి దానం చెయ్యండి, లేదా బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వండి. సంతానం కోసం ప్రార్థన చెయ్యాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వేడుకోవాలి. ఎందుకంటే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము కలుగుతుంది. అదే కన్య పిల్లలు అయితే ఆరాధిస్తే మంచి భర్త లభించునని విశ్వాసం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈ నాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం అనేది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లు మన పురాణాలలో చెప్పారు. ఇక ఎంతో పవిత్రమైన nagula panchami రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది, విపరీతంగా సంపాదన పెరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు. nagula panchami రోజు ఎలా అయినా సరే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, nagula panchami రోజు ఒక చిన్న పసుపు ప్యాకెట్ని అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ పసుపును పూజ గదిలో వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో తప్పకుండా అదృష్టం కలిసొస్తుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, వారి దగ్గరకు ధనం అట్రాక్ట్ అవుతుంది, ధనం సంపాదించే మార్గాలు పెరుగుతాయి, ధనలాభం కలుగుతుంది, ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అంతేకాదు, nagula panchami రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవడం వలన తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో పిల్లలకు త్వరగా పెళ్ళిళ్ళు అవ్వవు, ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధాలు కుదరవు. అలాంటి వారు ఈరోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి ఒక చిన్న పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టుకోండి. తప్పనిసరిగా త్వరలోనే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు శుభాలను లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి అందరూ ఈ nagula panchami రోజు చిన్న పసుపు ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నువ్వులు. నువ్వులు అంటే తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు తెచ్చుకోకూడదు. కనీసం ఒక పావు కేజీ లేదా అర కేజీ నువ్వులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే sarpa doshalu పోతాయి. నువ్వులను వేరే వారి చేతి నుండి డైరెక్ట్గా తీసుకోకూడదు. మీరు ఈరోజు నువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్గా మీ చేతిలో తీసుకోకండి, కింద పెట్టమని తరువాత తీసుకోండి. కనుక ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా నువ్వులు కొని తెచ్చుకోండి. నువ్వులను nagula panchami రోజు అయినా సరే కొని తెచ్చుకోవచ్చు, లేదా nagula panchami ముందు రోజైనా సరే తెచ్చుకోవచ్చు.
ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాదు, nagula panchami రోజు నువ్వులను కొని తెచ్చుకోవడం వలన మీకున్న జాతక doshalu పోతాయి, శని doshalu పోతాయి, మీకు ఉండే ఆర్థికపరమైనటువంటి ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నువ్వులతో చిమ్మిరి ప్రసాదం చేసుకోవచ్చు లేదా వంటలలో వాడుకోవచ్చు. ఇలా నువ్వులను తెచ్చుకోవడం వలన సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ సంపాదన పెరుగుతుంది. చక్కటి ఫలితాలు వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు nagula panchami రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఇక ఎంతో పవిత్రమైన ఈ nagula panchami రోజున పొట్లకాయను, అలాగే మెలికలు తిరిగి ఉండే కూరగాయలైనటువంటి చిక్కుడికాయలు, పొడుగు సొరకాయలను, అలసందలను, ములక్కాడలను కోసి కూర వండుకొని తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాముతో సమానం. కాబట్టి nagula panchami రోజున ఈ కూరలు వండి తింటే పాములను వండి తిన్నంత పాపం వస్తుంది. ఈరోజు పొట్లకాయ మరియు మెలికలు తిరిగి ఉండే కూరగాయలను ఎట్టి పరిస్థితుల్లోనూ వండుకొని తినకూడదు. కాదని తింటే మాత్రం మీకు మహాపాపం తగులుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ nagula panchami రోజున ఈ కూరలను తినవద్దు. ఈ కూరగాయలతో పాటు నాన్ వెజ్ కూడా అస్సలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, నూడిల్స్, మంచూరియా, పకోడీ, పిజ్జాలు ఇలా ఏ రూపంలోనూ కూడా తినకూడదు. పచ్చళ్ళ రూపంలో కూడా తినకూడదు. ఈరోజు తెలియక ఈ కూరగాయలను కానీ లేదా మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతల ఆగ్రహానికి గురవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మేము చెప్పిన ఆహార పదార్థాలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఈరోజు చాకుతో కత్తిపీటతో కొయ్యకుండా పప్పులో టమాటాను పిసికివేసి కూర వండుకొని తినాలి. లేదా బంగాళాదుంపలను ఉడకబెట్టి వాటిని కూడా కొయ్యకుండా చేతితో పిసికి కూర వండుకొని తినాలి. పంచమి రోజు ఇలా కొయ్యకుండా ఉండే ఆహారాన్ని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ నాగపంచమి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవవలసిన మంత్రం ఏమిటి అంటే, ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠిస్తే మీకున్న నాగసర్ప doshalu తొలగిపోయి నాగదేవతల ఆశీస్సులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.